Hello friends, welcome to manabhojanashala. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచిగా ఉండే ఉల్లిగడ్డ కారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ ఉల్లిగడ్డ కారానికి తిరువాత పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలా పచ్చి ఉల్లిగడ్డ కారాన్ని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నామనుకోండి, అద్భుతంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి రెసిపీలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మూడు మీడియం సైజు ఉల్లిగడ్డల్ని ఇలా చిన్నగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి, కారానికి సరిపడినంత కారం పొడి, రుచికి సరిపడినంత ఉప్పు ఇలా ముందుగా తీసి ఇవన్నీ పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే రోట్లోకి ఎండు కొబ్బరి ముక్కను వేసుకొని బాగా మెత్తగా నూరుకోవాలి. చూడండి, కొబ్బరి పొడి ఇలా బాగా మెత్తగా నూరిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకొని బాగా మెత్తగా నూరుకోవాలి. ఇక కొబ్బరి పొడి, ఉప్పు ఇలా బాగా మెరిగిన తర్వాత కారానికి సరిపడినంత కారం పొడి యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి వీటన్నిటిని బాగా మెత్తగా నూరుకోవాలి. చూసారండి, కారం పొడి ఇలా బాగా మెత్తగా మెరిగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కచ్చాపచ్చాగా నూరుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పెద్ద రోలు కనుక ఉంటే ఉల్లిగడ్డల్ని అన్నీ ఒకటేసారి యాడ్ చేసుకొని నూరుకోవచ్చు. ఇక్కడ మాకైతే చిన్న రోలు ఉంది కాబట్టి చిట్టుతుంది అనేసి కొన్ని కొన్ని అయితే యాడ్ చేసుకుంటున్నామండి ఉల్లిగడ్డలు. ఇక్కడ ఈ రెసిపీని మా జేజీ ప్రిపేర్ చేస్తుందండి. మొన్న సంక్రాంతికి ఇంట్లో భక్ష్యాలు చేసామన్నమాట. భక్ష్యాలలోకి ఉల్లిగడ్డ కారం కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని కలుపుకొని తింటూ ఉంటే బాగుంటుందనేసి ప్రిపేర్ చేస్తుందండి. నాకైతే ఉల్లిగడ్డ కారాన్ని ఈ విధంగా కూడా ప్రిపేర్ చేస్తారని తెలియదండి. అంటే ఉల్లిగడ్డ కారం అంటే కొద్దిగా ఉల్లిగడ్డలు, ఉప్పు, కారం యాడ్ చేసుకొని నూరుతారనమాట. కానీ ఇక్కడ మా జేజీ అయితే ముందుగా కొబ్బరిని యాడ్ చేసిందండి. సో ఈ ఉల్లిగడ్డ కారం రుచి అయితే అద్భుతంగా ఉందన్నమాట వేడి వేడి అన్నంలోకి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, మరి ఉల్లిగడ్డ కారాన్ని ఈ విధంగా బాగా నూరి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఉల్లిగడ్డ కారం అనేది రెడీ అయిపోతుంది. ఇక మీకు ఇష్టం ఉంటే ఈ ఉల్లిగడ్డ కారానికి తిరువాత పెట్టుకోవాలి అనిపిస్తే ఒక ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని తిరువాత గింజలు వేసి వేయించి తర్వాత ఉల్లిగడ్డ కారాన్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయిస్తే సరిపోతుంది. తిరువాత పెట్టుకోకుండా ఇలా పచ్చి కారాన్ని తిన్నా కూడా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.